వీణవంకలో వందేమాతరం గేయాలాపన చేశారు. స్వాతంత్ర ఉద్యమంలో ప్రజల్లో జాతీయ స్ఫూర్తిని రగిల్చిన వందేమాతరం గేయానికి 150 ఏళ్లు పూర్తయిన సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు మరియు కరీంనగర్ సిపి ఆదేశాల మేరకు శుక్రవారం ఉదయం వీణవంకలో సామూహికంగా వందేమాతరం గేయాలాపన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ తిరుపతి, హెచ్ఎం పులి అశోక్ రెడ్డి, బీజేపీ నాయకులు నరేష్ గౌడ్, ఉపాధ్యాయులు, విద్యార్థులు, అధికారులు, పోలీస్ సిబ్బంది గేయాలాపనలో పాల్గొన్నారు.
ఒకసారి ఆ గేయాన్ని ఆలపించి మనము మన యొక్క స్వాతంత్ర ఉద్యమంలో వందే మాతరం అనేది ఏ విధంగా ఉపయోగపడింది, దాని యొక్క మూలాలు ఏంటనేది తెలుసుకోవడానికి చెప్పేసి ఈరోజు ఆలపించడం జరుగుతుంది. కాబట్టి మండల కేంద్రంలో కరీంనగర్ గౌరవ సిపి గారి ఆదేశాల మేరకు మన జాతీయ గేయమైనటువంటి వందే మాతరం 150వ వసంతం సందర్భంగా స్థానిక జెడ్పిహెచ్ఎస్ స్కూల్ విద్యార్థులతో మరియు టీచర్స్తో, అదేవిధంగా గ్రామస్తులతో, అదేవిధంగా పోలీస్ స్టేషన్ స్టాఫ్తో మనం వందే మాతరం గేయం ఆలపించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా పోలీస్ శాఖ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ.